రాష్ట్రంలోని వైఎస్ఆర్సీపీ నేతల ఇళ్లపై జరిగిన దాడుల్ని టీడీపీ ప్రోత్సహిస్తే పోలీసులు దగ్గరుండి వత్తాసు పలకారని శాసనమండలి విపక్ష నేత బొత్స సత్యనారాయణ తెలిపారు. రాష్ట్రానికి ఉన్న మంచి పేరును కాస్త చెడగొట్టి బీహార్గా మారుస్తున్నారని ఆయన ఆక్షేపించారు. నెయ్యి వివాదంలో సిట్ రిపోర్టుపై చంద్రబాబుకు నమ్మకం లేకపోతే టీటీడీ ఈవోను ఎందుకు బదిలీ చేశారని బొత్స సత్యనారాయణ ప్రశ్నించారు. వైఎస్ఆర్సీపీ నేతలపై జరుగుతున్న దాడులపై జాతీయ స్థాయికి వెళ్లి పోరాడతామని, ఈ మేరకు త్వరలోనే కార్యాచరణ ప్రకటిస్తామని బొత్స తెలిపారు.
అంబటి రాంబాబు గారు ఎప్పుడు మాట్లాడుతుంటారు, ఎప్పుడు అసభ్యంగా మాట్లాడలేదే, ఎప్పుడు లైన్ తప్పి మాట్లాడలేదే. ఆయన్ని అక్కడ ఉన్న ఎదురున్న వ్యక్తులు వచ్చి ఆయన తిడితే, ఆయన దుర్భాషలాడితే ఆయనే మానవుడే కదా, ఆయన దాన్ని రియాక్ట్ అయ్యాడు. దాన్ని మళ్ళీ ఇంటికి వచ్చి పశ్చాత్తాపంగా దాన్ని అనకూడదు అని చెప్పి విత్డ్రా అయ్యాడు. నాలుగైదు గంటలు ఏం రాత్రి పదిన్నర చేసిన పని నువ్వు సాయంత్రం ఏడు గంటలకు ఎందుకు చేయలేదు? ఎందుకు చేయలేదు? ఒకరు ఎదురో ఏమైనా జరగకూడదు జరిగి ఏమైనా ఇబ్బంది పడితే తిరిగి పైకి వచ్చి ఆ కేంద్ర మంత్రి అంటాడు, చూస్తారు తడాక. ఏంటి చూస్తారు తడాక? ఇది ప్రజాస్వామ్య దేశం ఇది. నువ్వేదో నిన్న కాక మన అమెరికా నుంచి వచ్చి ఉంటావు, నీకు డెమోక్రసీ గురించి కానీ చట్టాల గురించి కానీ తెలియకపోతే తెలుసుకో. భగవంతుడు నీకు అవకాశం ఇచ్చాడు, నీ ముఖ్యమంత్రి నీకు అవకాశం ఇచ్చాడు, కేంద్ర మంత్రిగా చేశాడు. అంతేగాని పౌరుషం మాటలు పనికిరావు, ఆ మాటలు ఉట్టిపోవు. ఒక నోటో తప్పు మాట ఆడితే, ఒక పౌరుషం మాట ఆడితే ఆ మాట తాలూకా ప్రతిఫలం అనుభవిస్తారు. ఏం తెలిసిస్తారు? అర్థం అవట్లే. ఈ రాష్ట్రంలో ఎప్పుడు ఎప్పుడు చూడలే ఈ తెలుగు రాష్ట్రాల్లో ఎలాంటి పరిణామాలు. అందులో మా ఆంధ్ర రాష్ట్రంలో అయితే ఇంకా జాగ్రత్తగా ఇంకా ఉంటాం. ఎందుకోసం ఇది? దేనికోసం? చేతనైతే మంచి పరిపాలన, చేతనైతే మంచి గవర్నెన్స్ ఇయ్యు, ప్రజలతో సభాష అనిపించుకో. చేత కాదు కానీ రైతులకు వచ్చి కనీసం ఎరువులు ఇవ్వలేని పరిస్థితి, దిక్కుమాలిన పరిస్థితులు ఉంది వాళ్ళ రాష్ట్రం. సో ఆడవాళ్ళకి వచ్చి డ్వాక్రా మహిళలకు వచ్చి సున్నా వడ్డీ ఇవ్వలేని దౌర్భాగ్య పరిస్థితి ఉంది రాష్ట్రం. సంపద సృష్టి అని చెప్పి నీ కుటుంబ సభ్యులకు వచ్చి వైజాగ్లో ఐదు వేల కోట్ల రూపాయల్ని మరి భూములు వచ్చి దానం చేయడానికి గతంలో చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేయట్లేదా? ఇది వాస్తవం కాదా? ఇది అబద్ధమా చెప్పండి? ఇదేనా?